ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో కీలక నేతకు ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేయడం మర్చిపోకండి, వీడియో లైక్ చేయడం అందరికీ కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక వివరాలు కనుక వచ్చినట్లయితే మనకు తీవ్ర అనారోగ్యంతో హైదరాబాద్లో ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సిపిఎం రాష్ట్ర కార్యదర్శి అనగా తమ్మినేని వీరభద్రాన్ని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పరామర్శించారు. ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులు అడిగి తెలుసుకున్నారు. త్వరగా కోలుకొని సంపూర్ణ ఆరోగ్యంతో ప్రజాక్షేత్రంలోకి రావాలని ఆయన ఆకాంక్షించారు. కాగా ఇటీవల తమ్మినేనికి గుండెపోటుకు గురైన విషయం తెలిసిందే. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కీలక నేత వీరభద్రంను డిప్యూటీ సీఎం అయితే కలవడం జరిగిందండి. ఆయనకు గుండెపోటు రావడంతో హుటాహుటిన ఆసుపత్రికి కూడా తరలించారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆరోగ్య పరిస్థితి కొద్దిగా నిలకడగా అయితే ఉంది. మొత్తానికి త్వరలోనే ప్రజాక్షేత్రంలో.